చారు చెంప పగలగొట్టి జానకి చారుకి కళ్ళున్నాయని నిజం చెప్పేస్తుంది. ఇక రఘురాం కూడా జానకిని కొట్టపోతూ చారుపై చెయ్యి ఎత్తటంతో అదేంటి పెద్దనాన్న పెద్దమ్మని కొడతానని చెప్పి నాపై చెయ్యి ఎత్తుతున్నారు అని చారు బయటపడిపోతుంది. అసలు నేను జానకిని కొట్టబోతూ నిన్ను కొడుతున్నానని నీకెలా తెలుసు అంటే ఇంతకాలం నువ్వు నటించావన్నమాట. ఆద్య అప్పటికీ చెప్తూనే ఉంది, మేమే నమ్మలేదు. నేను ఎన్నో తీర్పులు చెప్పాను, కానీ మమ్మల్ని అందరినీ కూడా నమ్మించి అస్సలు నీ కళ్ళ కుట్ర బయటపడకుండా జాగ్రత్త పడ్డావు. మమ్మల్ని అందరినీ ఇలా నమ్మించి నీకు ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే అని రఘురాం చెప్తాడు. ఇంకా ఎందుకు పెద్దనాన్న ఆలస్యం, శిక్ష వేసేయండి అని ఆద్య చెప్తుంది. నేను శ్రీనుబాబు కోసమే ఇదంతా చేశాను. శ్రీనుబాబుకి పిల్లలు పుట్టరని ఇలా నగలు డబ్బు ఎత్తుకెళ్ళిపోదామనుకున్నాను అని చారు నిజం ఒప్పేసుకుంటుంది. రఘురాం ఇప్పుడు నువ్వే కదా అన్ని విషయాలు చూసుకుంటున్నావు, ఈ చారుకి నువ్వే శిక్ష వేయి అని రఘురాం చెప్తాడు. ఊరి పంచాయతీ మధ్యలో నేను చారుకి శిక్ష వేస్తాను, అందరికీ వేసే విధంగానే వేస్తాను అని పంచాయతీ పెడతారు. నన్ను క్షమించండి, ఆ డబ్బులు తీసుకొని నేను అనాథ పిల్లలకి దానం చేద్దామనుకున్నాను అని చారు వేడుకుంటూ ఉంటుంది. అయినా నీకు మాత్రం శిక్ష పడి తీరాల్సిందే, అందరికీ అయితే ఏదైతే శిక్ష వేస్తామో ఊరి బహిష్కరణ శిక్ష నేను నీకు వేస్తున్నాను. నువ్వు ఈ ఊర్లో కనిపించకూడదు. ఈ చారు కానీ చారు వల్ల అమ్మా నాన్నలకు కానీ ఎవరూ కూడా ఆశ్రమం ఇవ్వకూడదు, పొలిమేరల దాటి లోపలికి రానివ్వకూడదు, ఇదే నా తీర్పు అని శివరాం చెప్పటంతో పార్వతి బామ్మ బాధపడుతూ ఉంటే చారు షాకింగ్గా వింటూ ఉంటుంది. ఈ చారు సంగతి మేం చూసుకుంటామయ్యా అని ఇక చారుని ఊరు నుంచి గెంటేయటానికి లాక్కు వెళ్తూ ఉంటారు. ఆద్య శ్రీనుని హక్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి అస్మితలాగా మాస్క్ పెట్టుకొని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్ దగ్గర ఉన్న ఆ తామ్రపత్రాలని తీసేసుకుంటుంది. అప్పుడే అస్మిత ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆ తామ్రపత్రాలు జాగ్రత్తగా ఉన్నాయి కదా అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే కదే నువ్వు తీసుకొని బయటికి వెళ్ళావు, ఇలా ఫోన్ చేస్తున్నావు అని చెప్పటంతో వచ్చింది నేను కాదే చూడే అని అస్మిత ఫోన్లో చెప్తుంది. ఇక ఫ్రెండ్ పరిగెత్తుకుంటూ స్కూటీ దగ్గరికి రాగానే, అవును నేను అస్మితని కాదు రామలక్ష్మిని, ఆ అస్మిత నా వేషంలో వెళ్ళి ఎలా అయితే మోసం చేసిందో నేను కూడా అలాగే మోసం చేసి ఈ తామ్రపత్రాల్ని తీసుకువెళ్తున్నాను, మీరే నా ప్లాన్లు వేయటం తెలుసుకునేది మాకు చేత కాదా అంటూ తామ్రపత్రాల్ని పట్టుకు వెళ్ళిపోతుంది. తర్వాత రామలక్ష్మి అదే అస్మిత మాస్క్ పెట్టుకొని వాసుదేవ్ దగ్గరికి వచ్చి కొరడాతో కొట్టేస్తుంది. ఏయ్ అస్మిత, నా ఇంటికొచ్చి నన్నే కొడతావా అని వాసుదేవ్ అరుస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి తన ముఖానికి ఉన్న అస్మిత మాస్క్ను తీసేస్తుంది. రామలక్ష్మి నువ్వా అని వాసుదేవ్ అడుగుతూ ఉంటే, ఆ రోజు అస్మిత కూడా నా వేషంలో వచ్చి ఆ తామ్రపత్రాల్ని తీసుకువెళ్ళిపోయింది అని అస్మిత కుట్ర మొత్తం కూడా వాసుదేవ్కి అర్థమయ్యేలా రామలక్ష్మి వివరించేస్తుంది. దాంతో వెంటనే వాసుదేవ్ అస్మితకి ఫోన్ చేసి, అస్మిత నువ్వు రామలక్ష్మి వేషంలో నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఉన్న తామ్రపత్రాల్ని కొట్టేసి తీసుకువెళ్ళిపోయావు కదా, నీ సంగతి చెప్తానంటూ వాసుదేవ్ అరుస్తూ ఉంటే ఆ మాటలు వింటున్న అస్మిత చాలా కంగారు పడుతూ ఉంటుంది.
తర్వాత రామలక్ష్మి అస్మితని కిడ్నాప్ చేసి స్పృహ కోల్పోయేలా చేసి కారులో తీసుకువెళ్తూ వాసుదేవ్కి ఫోన్ చేస్తుంది. చూడు, నీకు కావాల్సిన అస్మిత నా దగ్గర ఉంది, మాకు పాప కావాలి, నువ్వు పాపను నాకు క్షేమంగా అప్పచెప్తే అస్మితని నీకు అప్పచెప్తాను అని వాసుదేవ్తో రామలక్ష్మి డీల్ మాట్లాడుకుంటుంది.